యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మహాశ్రమ శ్రమ దినం అంటే కనుక అది గాజా ప్రస్తుతం ఉన్న పరిస్థితి కన్నా చాలా భయంకరంగా ఉంటుంది. మరి గాజాలు చూస్తే ఎంత మరి మరి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయో ప్రతి ఒక్కరు మీకు తెలుసు, యూట్యూబ్లో చూసే ఉంటారు. మరి దీనికి వెయ్యి రెట్లు మరి ఆ రోజున మహాశ్రమ దినమున మరి భూమి అంతా కూడా, ప్రపంచం అంతా కూడా మరి ఆ విధంగా ఉంటుంది. అయితే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, మహాశ్రమ దినమున మరి దాస్తాను కూడా దేవుడు చెప్తున్నాడు. మహాశ్రమ దినమున ఎవరైతే పరిశుద్ధంగా పవిత్రంగా ఉండి జయించు వారుగా ఉంటారో వాళ్ళని దేవుడు కాపాడుతాడని దేవుని యొక్క వాక్యంలో మాట ఉంటుంది. కాబట్టి ఎలా కాపాడుతాడు, ఏ విధంగా కాపాడుతాడు అన్నీ కూడా మనం ఇప్పుడు మనం దాని గురించి ఊహించలేము, చర్చించలేము. అవన్నీ కూడా దేవుని దగ్గర ఆ మర్మాలన్నీ ఉంటాయి. మరి మోషే నడిపించినప్పుడు మన్నాన్ని ఎలాగా దేవుడు పంపించినాడో ఆ దినం కూడా మరి బహుశా మన్నా లాంటిది కానీ ఏదైనా ఆహారము, మరి అప్పుడు నీళ్లు కూడా అన్నీ కూడా దేవుడు సమకూరుస్తాడని ఆశిస్తాడు. ఎందుకంటే ఆ దినంలో నీళ్లు ఉండవు. ఎందుకంటే నీళ్లు ఎందుకు ఉండవు అంటే మరి కరెంటు ఉండదు, అంధకారమయంగా ఉంటుంది. మరి నీళ్లు ఎటువంటి పరిస్థితులు ఉండే అవకాశం లేదు. మరి తిండి కూడా మరి కష్టం, తిండి కూడా చాలా దొరకని పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ చూస్తే కనుక, ఈ పరిస్థితులను చూస్తే కనుక మరి ఆ దినమున మహాశ్రమ దినము కనుక మరి జయించే వారికి ఇక్కడ ఉంటే కనుక ఆ దినమున మహాశ్రమ దినం ఉంటే అంతకన్నా ధన్యకరమైన దినం ఇంకోటి ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే రాకడకు ముందు ఆ మహాశ్రమ దినం ఉంటుంది. ఈ మహాశ్రమ దినం ముగించక ముందే మరి దేవుని రాకడ వస్తుంది. అందులో అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఏర్పరచబడిన వారి నిమిత్తమే ఆ దినములు తక్కువ చేయబడ్డాయని దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు మహాశ్రమ దినం గురించి మీ యొక్క మనసును సిద్ధం చేసుకోండి. మహాశ్రమ శ్రమ దినంలో మీరు మరి జయించే వారుగా ఉంటే కనుక ఆ దినము దేవుడు కాపాడుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహాశ్రమ దినం గురించి మీరు సిద్ధపడండి. ప్రతి క్రైస్తవులు, ప్రతి దేవుని బిడ్డలు మహాశ్రమ దినం గురించి సిద్ధపడటమే కాదు, దేవుని వాక్యంలో ఒక మాట ఏమున్నదంటే శ్రమ మహా మహాశ్రమ దినం గురించి ప్రార్థన చేయమని దేవుని వాక్యం ఉంది. ఆ దినం గురించి ప్రార్థన చేయమని దేవుడు చెప్తున్నాడు. ప్రార్థన చేయమంటే ఆ దినమున మన దేవుడు మనల్ని ఆ దినమున మరి ఎక్కడ దాస్తాడో ఆ ప్రిపరేషన్ కొరకు మనం ఆ యొక్క సిద్ధపాటు కొరకు దేవుడి దేవుని గురించి మన దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ మనం ఉన్నట్లయితే కనుక ఆ మహాశ్రమదినం వచ్చినప్పుడు దేవుడు మనల్ని సురక్షితమైన ప్రదేశంలో సురక్షితంగా ఉంచుతాడని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా దేవుని యొక్క మాట ఉన్నదంటే ఆ మాట ప్రకారం ఉంటుంది. ప్రత్యేకంగా మరొకసారి జ్ఞాపకం చేసుకొని జయించే వారిని ఆ దినమున కాపాడుతుంది దేవుడు చెప్తున్నారు. కాబట్టి జయించే వరకు ఉండండి ప్రతి ఒక్కరు కూడా. దేవుడు ఖచ్చితంగా మరి ఆ దినం కాపాడుతాడు. ఆ దినం మీరు నిశ్చింతగా ఉండగలుగుతారు. దేవుడి మాట మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.